తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు, ఈ రైతు భరోసా బడ్జెట్ ఎంత కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది అని కూడా నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు raithuborosa రైతుల ఖాతాలో జమ అవుతాయి అనేది నేనైతే వీడియో తెలియజేస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే ఈ రైతు భరోసా అర్హులు అన్నట్లయితే ఎవరన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకైతే 10 ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే ప్రభుత్వం అయితే వాళ్ళకి రైతు భరోసా అందించడాన్ని అయితే ఖచ్చితంగా తెలియటమే జరిగిందనమాట. ఖచ్చితంగా 10 ఎకరాల కంటే తక్కువే ఉండాలి. 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే రైతు భరోసా రాదు. అలాగే ఈ రైతు భరోసాకి ట్యాక్స్ పే చేయొద్దు అనమాట. ట్యాక్స్ పే చేయని రైతులకు మాత్రమే రైతు భరోసా అనేది అయితే అర్హులైతే ప్రభుత్వం అయితే క్లారిటీగా తెలియడం జరిగిందనమాట. అలాగే మీకు కనుక కొండలు, గుట్టలు, అలాగే రోడ్ల మీద ఉన్న స్థలాలకు కూడా ఈ రైతు భరోసా అనేది అయితే చెందించదని అయితే ప్రభుత్వం అయితే క్లారిటీగా తెలియటమే జరిగిందనమాట. అలాగే మనకి గతంలో కొండలకు, గుట్టలకు, ఆ రోడ్ల మీద ఉన్న స్థలాలకు కూడా రైతు బంధువు అదైతే మనకైతే ఇవ్వటం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే ఖచ్చితంగా సాగు చేసే భూములకు మాత్రమే, అంటే పంట చేసే భూములకు మాత్రమే ఈ రైతు భరోసా అందిస్తామని అయితే మన ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరిగిందనమాట. దానికోసం అనేది అయితే మనకైతే రైతు బంధుని రైతు భరోసాగా మార్చడం అయితే జరిగింది. ఈ రైతు భరోసాగా మార్చిన తర్వాత నుంచి అయితే మనకి ఎకరానికి 7,500 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఒక సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి అక్షరాల 15,000 రూపాయలు అయితే మనకి ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం కింద మనకైతే అందిస్తుంది అనమాట. ఇదైతే ఒక రైతులకైతే గుడ్ న్యూస్ అనమాట. ఈ రైతు భరోసా ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతుంది అంటే ఈ రైతు భరోసా వచ్చేసి అయితే 15 ఆగస్టులోగా మనకైతే 15 ఆగస్టు నుంచి అయితే మనకైతే ఈ రైతు భరోసా 7,500 అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఈ రైతు భరోసా వచ్చేసి అయితే 4 విడతలుగా విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం స్పష్టంగా అయితే తెలియటం జరిగింది. ఈ 4 విడతల మొదటి విడత వచ్చేసి అయితే ఆగస్టు 15 తారీఖు నాడైతే మనకైతే ఈ 7,500 మొదటి విడత అనేది అయితే విడుదల చేస్తానని అయితే తెలియటం అయితే జరిగిందనమాట. మొదటి విడతలో ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు ఈ విడుదల అవుతాయని అయితే నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవుతుండండి. ఖచ్చితంగా మీకైతే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే నేనైతే ముందుగా తెలియటం అయితే ప్రయత్నిస్తాను అనమాట. అలాగే ఇంకా కనుక మీరు కనుక మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని. Thank you and all. జై హింద్.